ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా సైకిళ్లను పంపిణీ చేయాలనే ఆలోచనకు కారణం ప్రజా సంగ్రామ యాత్రేనని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay కుమార్ తెలిపారు. ప్రజా సంగ్రామ యాత్రలో కాళ్లకు చెప్పులు కూడా లేకుండా ఎంతోమంది పిల్లలు ఎండలో నడుస్తూ ప్రభుత్వ పాఠశాలలకు వెళుతున్న బాధాకరమైన దృశ్యాలను కల్లారా చూశానని చెప్పారు. దీనిని దృష్టిలో ఉంచుకునే కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ప్రభుత్వ పాఠశాలల్లో పదవ తరగతి చదువుకునే విద్యార్థులందరికీ ఉచితంగా సైకిళ్లను పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ఈరోజు హుజూరాబాద్ ప్రభుత్వ హైస్కూల్ గ్రౌండ్లో ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే టెన్త్ విద్యార్థిని విద్యార్థులకు కేంద్ర మంత్రి bandi sanjay తన చేతుల మీదుగా సైకిళ్లను అందజేశారు. ఈ సందర్భంగా విద్యార్థులతో కలిసి నిర్వహించిన సైకిల్ ర్యాలీలో bandi sanjay పాల్గొని కాసేపు సైకిల్ తొక్కారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి బండి సంజయ్తో పాటు జిల్లా అదనపు కలెక్టర్తో పాటు విద్యాశాఖ అధికారులు, బీజేపీ జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా bandi sanjay మాట్లాడుతున్నంతసేపు సైకిళ్ళు అందుకున్న బాలబాలికల ఆనందానికి అవధులు లేవు. విజిల్స్, చప్పట్లు కొడుతూ నినాదాలు చేస్తూ తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు.